విజయం చూసారా చిన్నతనంలో ఎప్పుడో చూసిన విజయ్కి ఇప్పుడు చూస్తున్న ఎంతో వ్యత్యాసం ఉందండి ఎంతో మారిపోయింది మన పట్టాభి ఏమిట్రా అంటే ప్రాణమంతా దాని మీదే పెట్టుకున్నాడు కానీ విజయ వాలకం చూస్తుంటే అలా కనపడడం లేదండి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి అయ్యయ్యో ఏమిటి భాగవతం ఎవరింట్లో చూసినా రాముడి ఫోటో కృష్ణుడి ఫోటో శివుడి ఫోటో మహాలక్ష్మి ఫోటోలు తగించుంటాయి నువ్వు గోడలని అసహాయంగా అర్థమైన మొదలక్షణ ఫోటోలు జుట్టు పొలగల ఫోటోలు తగ్గించావంటే ఏమిటిది తమ్మురానా ఇలా ఉంది ఏమిటి అయ్యో ఏమిటది ఇంట్లో ఎవడో చచ్చిపోయినట్టు అయ్యో ఇలా చూడు విజయ ఇకపై ఈ సాగుబాజా సంగీతం యాబ్రాసి ఫోటోలు ఉండకూడదు ముందు అవతల పారే ఇదిగో ఇందుకే నేను రాని నెత్తి నోరు కొట్టుకున్నాను ఏమా చదువు కోసం సిటీ వెళ్తాను నేను అడిగానా మన కుటుంబంలో ఎవరికి చదువు అవ్వలేదు నువ్వు పట్టం వెళ్లి చదువుకోని తాత ఇంటికి పంపించింది నువ్వే కదా నేను బాగా చదువుతున్నప్పుడు మానే అమ్మని మీరే పిలిపించారు ఏమిటివండి విన్నారా మీరు ఇచ్చిన చనువే ఆడపిల్లలా పెంచారా దాన్ని మగ మహారాజులా పెంచారే పోయి నీ పని చూసుకో నేను చూసుకుంటా ముందు మీ అమ్మాయిని చూడండి తల వెరబోసుకొని కొరి దయాల నుంచింది తలకి నూనె రాసుకొని తల దువ్వి పూలు పెట్టుకుని కట్టుకున్న లంబాడి గుడ్డలు తీసుకోవాలేసి లక్షణంగా పరిగిని కట్టుకుని వండి వేసుకోమండి అవునవును చేత్తో మైకు పట్టుకుని నిల్చున్నారే వీళ్ళంతా విదేశీ రాజకీయ నాయకుడా రండి అండి దండం తీసుకోండి రండి నాయర్ గారు రండి అమ్మా రండి దండం తీసుకోండి రండి గారు అమ్మాయి కంటే అబ్బాయి ఎక్కువ సిగ్గు పడుతున్నాడే ఎవరే ఆయన మన ఊళ్ళో ఈయనకి ఇంత మర్యాద ఇస్తున్నారే ఏ నువ్వు తప్పుగా అంచనా వేకు ఆయన పేరు వీరయ్య కొన్నేళ్ల క్రితం మన ఊళ్ళో పెద్ద జమీందారు సరస్వతి అని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు వాళ్ళు ఎలా ఉండేవారో తెలుసా మొగుడు పెళ్ళాలంటే ఇలాగే ఉండాలని ఊళ్ళో వాళ్ళందరూ వాళ్ళ గురించి చెప్పుకునేవారు ఎవరి పాపిష్టి కళ్ళు పట్టయో ఏవో మల్లయ్యనే ఒక దుర్మార్గుడు వేరేయలేని సమయంలో ఆయన భార్య సరస్వతిని చేర్చాడు లోకానికి భయపడి ఆ అమ్మాయి చచ్చిపోయింది ఆ సంగతి తెలిసిన వీరయ్య ఆ చంపేసి అదే చెట్టుకు వేలాడి తీశాడు పోలీసులు ఆయన అరెస్ట్ చేసి జైల్లో వేశారు శిక్ష అనుభవించి విడుదల వచ్చాక ఆయనకు తాగుబోతుగా మారారు ఈయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏ ఆడపిల్లైనా ఒప్పుకునేది కానీ తన భార్య గురించే కళ్లు కంటూ బతుకుతున్నారు ఆవిడ ఆఖరిసారి కట్టుకున్న చీర ఒంటి మీద చుట్టుకుని మెళ్ళో కట్టిన తాడి చేతికి కట్టుకుని ఈయన ఆమెతో ఎక్కడెక్కడ సంతోషంగా గడిపారో అక్కడే తిరుగుతుంటారు జైల్లో నుంచి వచ్చాక ఈయన ఈ ఊరు వదిలి ఎక్కడికి పోలేదు ఈ ఊరే ఆయన్ని పూజిస్తోంది వీరయ్య వచ్చేశారు శాస్త్రి మంగళసూత్రం ఇవ్వండి వివాహాలు స్వర్గంలో నిశ్చయించబడి భూమి మీద జరుగుతాయని చెప్తారు అబద్ధం వివాహాలు భూమి మీదే నిశ్చయించబడతాయి భూమి మీదే జరుగుతాయి అది స్వర్గం చేసుకోవడం నరకం చేసుకోవడం మీ దంపతుల చేతుల్లోనే ఉంది అది మర్చిపోయే ఊరికే దేవుణ్ణి పెట్టకూడదు ఏం ప్రయోజనం లేదు ఇదిగో డబ్బే ఈ లోకంలో కావాల్సింది నేను పట్నం వెళ్ళిపోయాక ఇక్కడ ఎన్నో వెంతలు జరిగాయి ఇది మాత్రమే కాదు ఇంకా ఉన్నాయి ఏమిటి ఒక పాల మనిషి పెనాల నుంచి వచ్చింది ఈ ఊరొచ్చి ఆరు మాసాలే అయ్యింది ఒంటరి మనిషి ఊరంతా ఆడి చేస్తోంది ఎవరే అది ఉద్యోగం లేకుండా సైకిల్ ఎలా పెట్టుకుంటుంది అక్కడ ఆడపడికే పుట్టిందా ఇది పుట్టే మన ఇంట్లోకి బయటికి రానివ్వకూడదు మరీ అంట కులకే నడు విరిగిపోతుంది నేను చెప్పాను అదే సలో చెట్టు ఇలా రావయ్యా చూడు కొద్ది ఇటువండి ఊరు పోతూ ఇవ్వు ఇంట్లో పో చూడు ఇలా వచ్చావేంటి నిన్ను చూడటానికి ఎందుకు అది అది ఏమిటిది చీరా ఎవరికి నీకే నాకా అవును ఇదేగా నువ్వు ఆ రోజు స్టేషన్ లో ఇచ్చింది ఇచ్చాను కానీ అది పడిపోయినా నువ్వు చూడకుండా వచ్చేశావు అయ్యో ఐఎం సారీ బావా ఇది మళ్ళీ పొరపాటును పారయవుగా లేదు ఏ బావా నేను ఇన్నేళ్ళుగా ఈ ఊళ్ళో లేను చదువుకోవడానికి వెళ్ళాను నువ్వు ఇక్కడే ఉన్నావు ఇప్పటిదాకా ఏ చదివా నేను మేం చెప్తాం బర్రెకి ఎన్ని పళ్ళు ఉంటే ఎంత వయసు ఎంత మీద పెడితే ఎన్ని పాలు ఇస్తుందో బర్రెలు తోవడానికి సబ్బా ఎండుగడ్డ కొబ్బరి పీజా మీ బావగారు ఇవన్నీ చదివారు ఏ బావా నిజం సూరి ఈ వాళ్ళ ఒక్కరు కూడా రాలేదు తెలీదండి తెలియదండి హాయ్ ఆహా నాట్యమయూరి పాటలు పాడే కోయిల ఏం ఆడేది ఏం పాడేది ఆ అందచందాలన్నీ ఉడిగి ఉడికిపోయిన తోట కాళ్ళ తయారైంది ఇదే చంద్రకళ ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో తెలుసా దేశం చెడిపోయి అయ్యా ఒక సందేహం ఏమిట్రా ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని నా మనస్సు కొట్టుకుంటోంది అది అడగమంటారా అడుగు ఏమనుకోవద్దండి అడుగు కదా అడగరా ఊళ్ళో చిన్న పెద్ద తేడా లేకుండా అందరిని నోటికొచ్చినట్టు విమర్శిస్తారే కానీ మీ పెళ్లా ముందు కుక్కిన పేనులా బెల్లం కొట్టిన రాయిలా తలంచుకుని పలుకు లేకుండా ఉంటారే ఎందుకండి వివాహం అయిందా ఏంటండి మీతో చెప్పకుండానా నీకు వివాహం అయిందట్రా చెప్పి నమ్ము రా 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 నీకు వివాహం వివాహం కానిరా అప్పుడు నీకే అర్థం అవుతుంది అరే రండి శేషాత్రి గారు రండి కూర్చోండి నమస్కారం అండి ఏ నాయుడు గారు బాగున్నారా బాగున్నారు ఏం రోజులైంది మిమ్మల్ని చూసి సోడా కాపీ ఏదైనా తెప్పించమంటారా సోడా కాపీ నాకేం వద్దండి మా సార్ అలవాటు ప్రకారం మీ స్నేహితుడు చైర్మన్ అబ్దుల్ చూడడానికి వచ్చి ఉంటారు చూసారా ఆయన ఒక రకం మనిషి అనుకుంటాను లోకంలో ఒక్కొక్కరు ఒక్కో రకం చాలా బాగా అన్నారు మేస్తారు కదా సరే త్వరగా వెళ్తేనే మద్రాసు బండి దొరుకుతుంది సెలవిస్తారా మంచిది వెళ్ళింది వస్తాను వీళ్ళంతా మాస్టర్లా ఓహరి దేవుడా